రోడ్డు మీద లోడ్ అవుతుంటే పట్టా కట్టనన్నాడండి. పట్టా కట్టనంటే లోపల జట్టులతో కట్టించాడండి. కట్టించిన తర్వాత ఏమంటే నేను ఇక్కడ దిగిపోతాను, వెళ్ళిపోతాను. అయితే వెళ్ళిపోతే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నీకు నాకు సంబంధం లేదంటే వానగారు నాకు 1000 రూపాయలు బాకీ, వానగారు నువ్వు ఫోన్ చేసి చెప్పని వెళ్ళిపోతాడు. వానగారు కూడా ఫోన్ చేసి మాట్లాడాడు. మాట్లాడి 1000 రూపాయలు ఇమ్మంటే వానగారు అంటే డ్రైవర్ డబ్బులు ఎంత తప్ప ఇచ్చాడు కదా, డ్రైవర్ డబ్బులు తీసుకుని ఆ 1000 రూపాయలు ఊళ్ళోకి వచ్చి మాట్లాడుతున్నావు, నువ్వు లైన్లో గొడవ పెట్టద్దు, ఆ డ్రైవర్ ఆటో ఆపరేషన్ మనిషి అతను డ్రైవర్ చేతిలో వేయండి, అతను ఇబ్బంది పెట్టద్దని ఓనర్ గారు కూడా చెప్పారు. నాకు చెప్పినా కూడా వాళ్ళకి తెలియదు. ఈ లోపల పట్ట కట్టిన తర్వాత ఎవరికి అయితే మళ్ళీ తాళ్ళు లూజ్ అయినాయి. తాళ్ళు లూజ్ అయితే ఈ లోపల పైకి ఎక్కువ నీకు తాళ్ళు లాగాలని చెప్పాను నేను. తాళ్ళు లాక్కుండా లాక్క మానే పోతే పోతే సరే నాకెందుకు అన్నాడండి. ఎవరు వాడడం 1000 రూపాయల కోసం పట్ట ఇప్పుడు సామాన్ అవి పడిపోతే ఎవరు పోతారంటే నాకెందుకు పోతే వాడరు పోతారు. అయిపోయిన తర్వాత ఈ గొడవ అయిందండి. గొడవ అయితే సాగు తీసాడండి నా మీదగా. సాగు ఎప్పుడు తీసి నన్ను పడబోడండి. పడబడి వెనక్కి ఎలా తప్పుకుని జాకెట్ తీసి గొడవ కొట్టేశాను. ఒక 5-6 దెబ్బల వరకు వేసాడు. వేసిన తర్వాత కత్తి వదలండి. తర్వాత అప్పుడైతే కత్తి వదిలితే కత్తి తీసి పొడిచాను. అంతే, నేనే పొడిచాను.
నువ్వే పొడి చేసినావా?
ఎందుకంటారా నాకు ఆడ కొడితే నేను కొట్టలేనండి. ఆవిడ ఓపిడి ఛార్జీలేండి నాకు.
నువ్వే. ఏం పేరు నీ పేరు?
నైఫ్ కాకినాడ.
ఏ ఊరు?
అందుకే ఇప్పుడు ఆడలాగా బలంగా ఉన్నందుకు మీరు కత్తులతో కూడా అవసరం లేదండి, చేత్తో కొట్టుకుంటాం. ఆ పరిస్థితి బాగాలేదండి.